జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ, జై అంబేద్కర్. అయితే గత ముప్పై సంవత్సరాలుగా మాదిగల హక్కుల కోసం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేస్తున్నటువంటి పోరాట పోరాటానికి గుర్తింపుగా సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ న్యాయమైందే, ఆయా రాష్ట్రాలు జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్లు చేసుకోవచ్చు అనేటటువంటి అంశం ఏదైతే ఇచ్చిందో దాన్ని స్వాగతిస్తూ, మరి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆ యొక్క ఆదేశాలను పాటిస్తామని అసెంబ్లీలో చెప్పినప్పటికీ దాన్ని కాలయాపన చేస్తూ మరి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు నిరాశ కలిగించేటటువంటి విధంగా చేస్తున్నటువంటి పరిస్థితిలో హైదరాబాద్లో ఏడు తారీఖు నాడు లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని ఏదైతే మందకృష్ణ ప్రారంభించిండో దానికి ఆందోళన నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో మాదిగ యువకులను, మాదిగలను డప్పుల పరంగా చైతన్యం చేయాలని నిన్న అంటే రెండు తారీఖు నాడు ఆందోళన నియోజకవర్గంలో మరి డప్పులతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ యొక్క డప్పుల ర్యాలీకి దాదాపు ఆరేడు వందల మంది డప్పులతో వచ్చి మరి విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా నేను నా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జయప్రదం చేసినందుకు. అయితే రేపు ఏడు తారీఖు నాడు కూడా అదే విధంగా వేల సంఖ్యలో ఈ నియోజకవర్గం నుండి అన్ని గ్రామాలలో తమ తమ వెహికల్ల ద్వారా ట్యాంకు బండ దగ్గర జరిగేటటువంటి లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని దాని యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ ఈ రకంగా పిలుపునిస్తా ఉన్నాం.